చనిపోయిందండి. అంటే మాది కందులపాడు అండి. కందులపాడు అయితే ఇక్కడ ఒక మనిషికి కొంచెం షుగర్ లెవెల్స్ పెరిగినాయి అని చెప్పి, ప్లస్ నెమ్ము కొంచెం ఉందని చెప్పి మనిషిని తీసుకొచ్చాము. మనిషిని తీసుకొస్తే ఆ మనిషికి ఏం జరిగిందంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇంజక్షన్ చేశారంట. ఆ మనిషి అయితే అప్పుడు నార్మల్గానే ఉంది, నార్మల్గానే తిరుగుతుంది, తింటుంది, నార్మల్గా తింటుంది, తిరుగుతుంది. తిరుగుతున్న టైంలో ఏం జరిగిందంటే మార్నింగ్ ఏదో రెండు ఇంజక్షన్లు చేశారంట. అప్పుడు అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే మళ్ళీ తర్వాత కాన్షియస్లోకి వచ్చింది. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ రెండు ఇంజక్షన్లు చేశారు. ఆ రెండు ఇంజక్షన్ నార్మల్గా వచ్చింది. వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు పట్టుకుంటున్నాం మేము. కాళ్ళు చేతులు పట్టుకుంటే ఏం కాదు ఏం కాదులే అని పట్టుకో ఏం కాదులేండి అని అన్నారు. అన్ని రెండు ఇంజక్షన్లు చేశారు. రెండు ఇంజక్షన్లు చేసిన తర్వాత థర్టీ సెకండ్స్లో మొత్తం ఏ ఇంజక్షన్ అనేది మొత్తం ఇంజక్షన్ అన్నారు. థర్టీ సెకండ్స్లో ఆ ఇంజక్షన్ ఆ ఇంజక్షన్ చేసిన thirty seconds with in second thirty సెకండ్స్లో మనిషి అన్కాన్షియస్ అయిపోయింది. అప్పటి నుంచి రాండి చూడండి అంటే ఎవరు రావాలి, ఒక్క డాక్టర్ రాలేదు. వచ్చి పట్టించుకున్న వాళ్ళు లేరు, మాట్లాడిన వాళ్ళు లేరు. చూద్దాం అంటున్నారు, చేస్తున్నారు.
కాళ్ళు చేతులు ఆడుతుందని ఇచ్చామన్నారమ్మా. నా కూతుర్ని చంపారమ్మా. అమ్మా, కాళ్ళు చేతులు ఆడుతుందని ఇచ్చామన్నారమ్మా. నా కూతుర్ని చంపారమ్మా. అమ్మా.